శ్రీ రమణ భాషణములు. మేజర్ ఏడబ్ల్యూ చాడ్విక్ తమకు విశ్వచైతన్య స్ఫురణ లేదా సమిష్టి జ్ఞానం మెరుపు వలె వచ్చిందని చెప్పే పాశ్చాత్యుల ఆత్మానుభవ స్వభావం ఎలాంటిది అని ప్రశ్నించారు. దానికి మహర్షి, మెరుపు వలె వచ్చింది అంటే మెరుపు వలె పోతుంది. ఆది ఉంటే అంతముంటుంది. నిత్య సన్నిహితమైన అనగా ఎప్పుడూ నిలిచి ఉన్న జ్ఞానం అనుభవంలోకి వస్తే అది శాశ్వతమవుతుంది. చైతన్యము ఎప్పుడూ మనతోనే ఉన్నది. నేనున్నాను అని ప్రతి వ్యక్తికి తెలియను. ఎవ్వడు కూడా తన ఉనికిని తాను శంకించడు. గాఢ నిద్రలో ఉన్నవాడు ఎరుక లేక ఉంటాడు. మేల్కొనినప్పుడు అతడు ఎరుకలో ఉన్నట్లు కనిపిస్తాడు, కానీ అతడు ఒక్కడే. నిద్రించిన వానిలోనూ ఇప్పుడు మేల్కొనిన వానిలోనూ ఎట్టి మార్పు లేదు. గాఢ నిద్రలో అతడు తన దేహాన్ని ఎరుగడు, దేహజ్ఞానం లేదు. జాగ్రత్తావస్థలో అతడు తన దేహాన్ని ఎరుగును, దేహజ్ఞానం ఉంది. అంటే దేహజ్ఞానం యొక్క పుట్టుకలో భేదముంది, కానీ సత్య చైతన్యంలో ఎలాంటి మార్పు లేదు. దేహము దేహజ్ఞానము కలిసి ఆవిర్భవించి కలిసి అణగిపోతాయి. గాఢ నిద్రలో ఎలాంటి పరిమితులు లేవనియు జాగ్రత్త అవస్థలో పరిమితులు ఉన్నాయని మాత్రమే వీని అన్నింటి యొక్క సారాంశము. ఈ పరిమితులే బంధము. దేహము నేను అనే భావనే తప్పు. నేను అనే ఈ మిథ్యా భావన పోవాలి. నిజమైన నేను అనే భావన ఎప్పుడూ ఉంది. అది ఇప్పుడు ఇక్కడ ఉంది. అది ఎప్పటికీ కొత్తగా వచ్చేది కాదు, మళ్ళా మాయమయ్యేది కాదు. అది ఎల్లప్పుడూ స్థిరంగా ఉండి తీరాలి. కొత్తగా కనిపించేది నశిస్తుంది కూడా. గాఢ నిద్రను మెలకువతో పోల్చి చూడు. ఒక అవస్థలో దేహం కనిపిస్తుంది, కానీ రెండవ దశలో దానిలో కనిపించదు. కాబట్టి ఈ శరీరం నశించేది. చైతన్యము పూర్వమే ఉన్నది. ఈ శరీరం నశించాక కూడా ఉంటుంది. నిజానికి నేను ఉన్నాను అని చెప్పనివాడు లేడు. నేను దేహము అనే భ్రాంతితో కూడిన జ్ఞానమే అన్ని అనర్థాలకు కారణము. ఈ భ్రాంతి సహిత జ్ఞానము పోయి తీరాలి. అదే ఆత్మానుభవము. ఆత్మానుభవం కొత్తగా సంపాదించేది కాదు, అది కొత్త విద్య కూడా కాదు. కప్పిన ముసుగును తొలగించడమే కర్తవ్యము అని సమాధానమిచ్చారు. దానికి మేజర్ చాడ్విక్, నా ప్రయత్నం దేహం వదల్చుకుందామనే అన్నారు. దానికి మహర్షి, వస్త్రాలనైతే వదల్చుకొని ఒంటరిగా స్వేచ్ఛగా ఉండవచ్చు, ఆత్మకు హద్దులు లేవు. అది దేహానికి పరిమితం కాదు. దేహాన్ని వదల్చుకోవడం ఎలా? దానిని ఎక్కడ వదలగలవు? అది ఎక్కడ ఉన్నా అది అతనిదే అన్నారు. దానికి చాడ్విక్ నవ్వుకున్నారు. అప్పుడు మహర్షి, పరమసత్యం చాలా సరళమైనది. మొట్టమొదటి స్థితిని మించి మరేమీ లేదు. చెప్పవలసినదంతా ఇదే. వింత ఏమిటంటే ఇంత సరళ సత్యాన్ని చెప్పడానికి ఎన్ని మతాలు, ఎన్ని సిద్ధాంతాలు, విధానాలు, వాద వివాదాలు, ఎంత దయనీయ స్థితి, ఎంత దయనీయ స్థితి అన్నారు. దానికి చాడ్విక్, కానీ జనులు సరళత్వంతో తృప్తి చెందరు, వారికి క్లిష్టమైనవి కావాలి అన్నారు. అప్పుడు మహర్షి, అవునవును, వారు కోరేవి సందిగ్ధాలు, విపులాలు, ఆకర్షణీయాలు. అందుకే అన్ని మతాలు పుట్టుకొచ్చాయి. అందులో ప్రతి ఒక్కటి క్లిష్టమే. ప్రతి మత సిద్ధాంతానికి అనుయాయులు, ప్రత్యర్థులు చాలామంది.
ఉదాహరణకు భగవంతుడు ఎక్కడో సుదూరమైన స్వర్గంలో ఉన్నాడని, సహాయం లేకుండా మనము ఆయనను చేరలేమని చెప్పకపోతే సామాన్య క్రైస్తవుడు తృప్తి చెందడు. ఆ దైవాన్ని ఒక్క క్రీస్తే ఎరుగును. అక్కడికి దారి చూపగలవాడు క్రీస్తు ఒక్కడే, వేరు కాదు. కనుక క్రీస్తును పూజించు, రక్షించబడు. ఇది వారి ధోరణి. ఆ సరళ సత్యం స్వర్గరాజ్యం ఉన్నది నీలోనే అన్నది జ్ఞప్తి చేస్తే అతడు సంతృప్తి చెందక ఆ వాక్యానికి సంకీర్ణమైన, సంక్లిష్టమైన అర్థాలను వల్లిస్తాడు. పరిణత బుద్ధి కలవారు మాత్రమే సరళమైన సత్యాన్ని చాలా స్పష్టంగా గ్రహించగలరు. ధ్యానం చేస్తూ ఉండగా అప్రయత్నంగా ఏదో తెలియని భయం వేస్తోందని మేజర్ చాడ్విక్ చెప్పారు. అతడికి స్థూల దేహం నుండి ఆత్మ వేరు చేయబడుతోందనే భావన వలన భయం కలుగుతోందని అనుకొన్నాడు. దానికి మహర్షి, ఆ భయం ఎవరికి? ఇదంతా దేహాన్ని ఆత్మతో తాదాత్మ్యము చెందించే అభ్యాసం వలన కలిగినదే. స్థూల దేహం నుండి ఆత్మ వేరు చేయబడిందను అనుభవం చాలాసార్లు కలిగితే ఈ అపరిచితమైన భయం పోతుంది అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.